చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం స్థానిక కుప్పం పట్టణం ఎమ్ ఆర్ ఓ ఆఫీస్ వద్ద వేలాది మంది ప్రజలతో నారా భువనేశ్వరి గారు చంద్రబాబు గారి తరపున నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మొదటగా లక్ష్మీపురం నందున్న వరదరాజస్వామి ఆలయానికి వెళ్లి స్వామి ఆశీస్సులు తీసుకుని, అలాగే లక్ష్మీపురం మస్జిద్లో నమాజ్లో పాల్గొని తర్వాత బాబు నగర్ చర్చి నందు ఫాదర్ చేత ప్రార్థన చేసుకుని తిరుపతి గంగమ్మకి దండం పెట్టుకుని అక్కడి నుండి ప్రజల సమక్షంలో భారీ రోడ్ షో నిర్వహించి ఎంఆర్ఓ ఆఫీసులోనికి నామినేషన్ వేయడానికి ప్రవేశించారు.
మరణించిన తర్వాత ఏమవుతుంది చాలా మందికి తెలియదు. ఏం సార్ మరణించిన తర్వాత అడుగుతా ఉంటావు, ఎవరికి తెలుసు? మరణించిన తర్వాత ఏమవుతుంది ఎవరికి తెలుసు అని అనుకుంటారు. ఒక మాట ఉందండి పరిశుద్ధ గ్రంథంలో, నేను చదివి వినిపిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఆ మాట ఉంటుంది. నేను చదివి వినిపిస్తానండి. మనుషులు ఒక్కసారి మృతి పొందవలెను అని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. మనుషులు ఎన్నిసార్లు చనిపోవాలండి? మనం ఎన్నిసార్లు? ఒకసారి పుడతాము, ఒకసారి చనిపోతాము కదా. చనిపోయిన తర్వాత పాతి పెట్టబడతాము, ఆ తర్వాత మనం శరీరం కుళ్ళిపోతుంది, అంతా మన్నైపోతుంది. ఆ తర్వాత ఎముకలు మిగులుతాయి. మీరు శ్మశానంలో పోయి వెతికినారంటే, ఒకవేళ శవాలను తవ్వినారంటే ఏముంటుంది అక్కడ? ఎముకలు మాత్రం ఉంటాయి, వేరే ఏముండదు అక్కడ. కానీ ఆత్మ అది దయచేసి దేవుని దగ్గరికి వెళ్తుందంట. పరిశుద్ధ గ్రంథం అదే బోధిస్తూ ఉంది. ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది. మనకు ఆత్మ, శరీరము, ప్రాణం మూడు ఉంటున్నవి. మన శరీరం పోతుంది, ప్రాణం పోతుంది, ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. దేవుని దగ్గర తీర్పు ఉంది. ప్రతి ఒక్కరూ మనుషులు ఒక్కసారి మృతి పొందవలెను, ఆ తర్వాత ఏముందంట? తీర్పు ఉంది. ఆ తీర్పు ఎక్కడ జరుగుతుంది? కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయంలో ఆ తీర్పు ఎక్కడుందో. ఇవన్నీ దేవుని మాటలండి, నా సొంత మాటలు కాదు. దేవుని మాటలు, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దేవుని మాటలను చదివి వినిపిస్తున్నాను. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను. శరీరములో ఈ లోకములో జీవించినంత కాలం మనం ఈ శరీరములో ఏమి చేస్తామో అది మంచిదైనా సరే చెడ్డదైనా సరే వీటన్నిటి కొరకు ప్రతిఫలం పొందడానికి మనం అందరం ఎక్కడ నిలవాలంటే క్రీస్తు ప్రభు న్యాయపీఠం ఎదుట నిలవాలి. ఎప్పుడు జరిగేది అంటే చనిపోయిన తర్వాత జరిగేది ఇది. మనం బ్రతికున్నప్పుడు కాదు. నువ్వు బ్రతికున్నప్పుడు ఏం చేస్తావో అది చనిపోయిన తర్వాత దానికి లెక్క చెప్పాలా. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చింది మార్గం చూపించడానికి వచ్చినాడు. అంటే నశించిపోతున్న దానిని వెతికి రక్షించుటకు ఆయన ఈ లోకానికి వచ్చినాడు.